కావలిలోని HDFC బ్యాంకు సేవలను అందరూ వినియోగించుకోవాలని ప్రముఖ వ్యాపారవేత్త, బీజేపీ నేత అమరా వెంకట సుబ్బారావు పిలుపునిచ్చారు. సోమవారం తుమ్మలపెంట రోడ్డులో ఉన్న HDFC బ్యాంకును నూతనంగా ఒంగోలు బస్టాండ్ సమీపంలోకి మార్చడం జరిగింది. ఈ నూతన శాఖను డాక్టర్ బెజవాడ రవికుమార్తో కలిసి అమరా వెంకట సుబ్బారావు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అమరా వెంకట సుబ్బారావు, HDFC zonal head Ramesh మాట్లాడుతూ HDFC బ్యాంకు సేవలను అందరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు HDFC బ్యాంకు ఎప్పుడూ ముందు ఉంటుందని పేర్కొన్నారు. HDFC kavali శాఖ బ్రాంచ్ మేనేజర్ లక్ష్మీనారాయణతో పాటు మూడో వార్డు తెలుగుదేశం నేత నారాయణ, పలువురు పట్టణ ప్రముఖులతో పాటు బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెట్టాలి తెలియక ఆయన ఉన్నాడు. అయ్యే ఇక్కడ పెట్టమని.
అయ్యే ఇక్కడ పెట్టమని చెప్పాను.
అన్న, ఇటు చూడు.
ఇక్కడ పెట్టి తీసుకుంటుంటే
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. దేవతాః ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయుః సర్వస్తోమోతిరాత్రవత్తమః భవతి సర్వస్యాప్తి సర్వస్య నిత్యే సర్వమేవ తేన ఆప్నోతి. త్రీణి త్రీణి వై దేవానాం
మర్యాదలకి వేస్ట్, ఎందుకంటే అతను బయట ₹3 టికెట్.
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుహ.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కావలిలో HDFC bank Ongole bus స్టాండ్లోని మా బిల్డింగ్లో నూతనంగా ప్రారంభించిన సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు HDFC bank అంటే భారతదేశంలోనే ప్రముఖ బ్యాంకుగా కొనసాగుతుంది. సర్వీస్లో అందరికంటే ముందు అడ్వాన్స్గా ఉండి ప్రజలకి సేవలు అందించడంలో కానీ అన్నిట్లో కూడా ముందంజలో ఉంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా HDFC bank అనేది దూసుకుపోతూ ఉంది. ఇటువంటి బ్యాంకు మా సంస్థలో రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. కావలి ప్రజలు అందరూ కలిపి ఈరోజు ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చి బ్యాంకును చూసి చాలా బాగుంది, ఇక్కడ సర్వీస్ కూడా బాగుంటుందని అందరూ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా HDFC bank స్టాఫ్కి, ఆఫీసర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. kavali ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు బ్రాంచ్ రీలొకేషన్ జరగడం జరిగింది. మన అమరా సుబ్బారావు గారి నాలుగు స్తంభాల దగ్గర ఈ బ్రాంచ్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ అన్ని ఈ HDFC బ్యాంక్లో ఏ విధమైన సేవలు కానీ, ఏ విధమైన సపోర్ట్ కానీ, ఏ విధంగా కావాలన్నా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ మేము మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదం కోరుకుంటూ ఈ బ్రాంచ్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నామండి. Thank you అండి.
మీ పేరు?
నా పేరు రమేష్, ఇక్కడ క్లస్టర్ హెడ్ని.